హలో అండి, welcome back to Chinnari vlogs and talks. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నానండి. వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చేసుకున్నారంటే బయట ఎప్పుడు కొనరు. నేను ఒక హాఫ్ కేజీ లివర్ని తీసుకున్నానండి. అది మేక యొక్క కార్జము. దాన్ని తీసుకొని నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇందులోకి ఆనియన్స్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. అందుకని రెండు మీడియం సైజు ఉన్న ఆనియన్స్ని సన్నగా కట్ చేసి ఆయిల్లో వేసుకుంటున్నాను. ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఇలా వేగితే మనకి గ్రేవీ అనేది బాగా థిక్గా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. కొద్దిగా ఉప్పు వేసి మంచి కలర్ వచ్చేంత వరకు నెమ్మదిగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న లివర్ని ఇందులో వేసి బాగా వేగనివ్వాలి. ఇందులో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్లో మంచిగా కలర్ వచ్చేంత వరకు, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనీయాలి ముక్క. అలా వేగేలోపు నేను ఒక రెండు రెమ్మల చింతపండుని నానబెట్టుకున్నాను. అలాగే గ్రేవీ కోసమని రెండు మీడియం సైజ్ టమాటాలని కట్ చేసి పెట్టేసుకున్నానండి. అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లిపాయలు మనం క్లీన్ చేసి వేసుకోవడం వల్ల ఏ కూర అయినా చాలా రుచిగా ఉంటుంది. వీలైనంత వరకు ఇలా వేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, దాదాపు వేగిపోయింది. ఇంకో ఫైవ్ మినిట్స్ వరకు ఇలాగే వేయించుకుంటే మంచి కలర్ కూడా వస్తుంది. ఆనియన్స్ మనం బాగా వేగనిచ్చాము. ఈ లివర్ వేగేలోపు అవి పూర్తిగా స్మాష్ అయిపోతాయి. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఇందులో వేసుకొని అది కూడా ఒక ఫైవ్ మినిట్స్ వరకు వేగనివ్వాలి. మనకి చిక్కటి గ్రేవీగా కన్సిస్టెన్సీగా రావాలనుకుంటే ఆనియన్ అనేది అలా బ్రౌన్ కలర్లో వస్తే గ్రేవీ అనేది బాగా వస్తుంది. ఇలా పూర్తిగా వేగిన తర్వాత మనం ఇందులో కొద్దిగా పసుపు, home made garam masala powder, నేను ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా పౌడర్ని ఇందులో వేసుకున్నానండి. అలాగే రుచికి సరిపడంత కారం అన్నీ వేసి ఒక ఐదు నిమిషాలు బాగా వేగనివ్వాలి. ఇలా కారం బాగా వేగిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా ఇందులో వేసి అవి మగ్గనివ్వాలి.
ఇవి బాగా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం ఇందులో వేసుకోవాలండి. మనం మటన్కి సంబంధించింది ఏది వండుకున్నా కొంచెం చింతపండు రసం వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది చాలా చిక్కగా ఉంది, అందుకే కొద్దిగా వేసాను, ఎక్కువైపోతుందని. కొన్ని వాటర్ కూడా వేసుకొని మళ్ళీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడకని ఉడకనివ్వాలి. ఇలా బాగా మసాలాలు టమాటాలు పూర్తిగా మగ్గిపోయేంత వరకు మనకి ముక్క బాగా, ఇది ఆల్రెడీ తొందరగా కుక్ అవుతుంది, కాకపోతే ఇవన్నీ వేసి కాస్త మగ్గనిస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం చపాతీలో తిన్నా రైస్లో తిన్నా ఇంకా చెప్పనక్కర్లేదండి. ఒక్కసారి మీరు ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ వండుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. మటన్ లివర్ తినడం వల్ల పిల్లలకైనా పెద్దలకైనా బ్లడ్ అనేది వస్తుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. అప్పుడప్పుడు ఇలా వంట చేసుకొని ఇలా ఇవి వండుకొని తినడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఉంటాయి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.